రాష్ట్రం ఎదుర్కొంటున్న అనేక సవాళ్లలో ఒకటి మత్తు పదార్థాల వినియోగం, డ్రగ్స్, గాంజా, సింథటిక్ డ్రగ్స్ వినియోగం కూడా ఒకటి. సరైన నిఘా వ్యవస్థ లేకపోవడం, యువత ఏమైతే ఏమైందిలే అని ప్రభుత్వం ఒక నిర్లక్ష్య వైఖరిని వహించడం, కొన్ని పేపర్లలో వచ్చినట్టుగా అధికార పార్టీ నాయకులే దీన్ని ఒక ఆదాయ వనరుగా మార్చుకున్నారని తెలియడం, దీని కారణంగా ప్రభుత్వం ఈ మత్తు పదార్థాల వినియోగం, డ్రగ్ వినియోగం నుంచి యువతని, ప్రజల్ని కాపాడాల్సిన బాధ్యతను మర్చింది. ఈ నేపథ్యంలో రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఈ మహమ్మారిని ఎదుర్కోవడం కోసం ఒక క్యాబినెట్ సబ్ కమిటీని నియమించడం, ఆ క్యాబినెట్ సబ్ కమిటీ వీటి మీద కూలంకషంగా చర్చించడం, సంబంధిత అధికారులతో ఒక ప్రణాళికలు కూడా, కట్టడి కోసం ప్రణాళికలు కూడా రూపొందించడం జరిగింది. అతి త్వరలోనే ఒక యాంటీ నార్కోటిక్స్ టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేయాలని, నిఘా వ్యవస్థను పెంచాలని, ఈ రూట్ కాజ్ ఏదైతే ఉందో దాని మీద పనిచేయాలని, ముఖ్యంగా ఏజెన్సీ ప్రాంతంలో గంజా సాగు జరుగుతున్న చోట అవగాహన కల్పించాలని, సాగు నుండి దూరంగా తీసుకుంటూ ఒక ప్రత్యామ్నాయ పంటల వైపుగా వాళ్ళని తీసుకెళ్లాలని, నైపుణ్య శిక్షణ ఇచ్చి ఇతర ఆదాయ మార్గాలను కూడా ఏర్పాటు చేయాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ప్రజల్లో కూడా అవగాహన కల్పించి, ఎందుకంటే ఇది ప్రభుత్వం తన వంతు పని తను చేస్తుంది, ప్రజలు కూడా సామాజిక బాధ్యతతో ఎక్కడైనా ఇటువంటి వినియోగం మీద వాళ్ళకి వార్తలు వచ్చినా, సమాచారం అందినా ప్రభుత్వం ఏర్పాటు చేసిన టోల్ ఫ్రీ నెంబర్కి చెప్పాలని, తద్వారా ఈ కట్టడికి సహకరించాలని కూడా కోరడం జరుగుతుంది. ప్రభుత్వానికి సహకారం అందిస్తే తద్వారా వారిని సరైన మార్గంలో పెట్టడానికి అవకాశం ఉంటుంది, వాళ్ళ భవిష్యత్తును కాపాడిన వాళ్ళం అవుతాం. ఆ భారం రాష్ట్రం మీద, ఆ కుటుంబం మీద పడకుండా కాపాడిన వాళ్ళం అవుతాం.